వాక్యం నిమిత్తం ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, సర్వశక్తి గల దేవ, కృపా సత్య సంపూర్ణుడా, నీ బంగారు పాదాలకు వందనాలు చెల్లిస్తుంటున్నాం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి నాయన నీ వాక్యము నిమిత్తము ప్రార్థించుకుంటున్నాం తండ్రి. కనికరించి సహాయం చేయండి నాయన. ప్రార్థన తండ్రి నాయన ప్రభు వాక్య మూలకంగా నువ్వు మాట్లాడి దేవుడు ఉంటున్నావు తండ్రి. నీ వాక్యము అయ్యా అగ్ని వంటిది, సుత్తి వంటిది ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. అవును నాయన, స్తోత్రాలు నాయన. విను వారి యొక్క జీవితంలో, విశ్వసించు వారి జీవితంలో బహుబలముగా నీ కార్యములు నువ్వు జరిగించే దేవుడు ఉంటున్నావు తండ్రి, నీకు స్తోత్రము నాయన. ప్రభా నీకు వందనాలు స్వామి, స్తోత్రము నాయన. ఈ ప్రార్థన ఈ వాక్యము ద్వారా వినగలిగే చెవులు, గ్రహించగలిగిన మనసును నాయన మా అందరికి దయచేయమని తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ నన్ను మీ చేతులకు అప్పగించుకుంటూ పరిశుద్ధాత్మదేవ మీరే నాయన నన్ను మరుగుపరిచి నీ శిలువ చాట్లో మరుగుపరిచి నన్ను మా నా ద్వారా నీ మాట్లాడి నాయన అనేక హృదయాలను ఆదరించమని, బలపరచమని తండ్రి. ఎవరు సోలిపోయి నాయన బలహీనంగా నాయన తండ్రి నాయన ఉంటున్నారో ప్రభ, కృంగుదల నిరుత్సాహంలో ఉంటున్నారు ప్రభా, ఈ యొక్క వర్తమానము నా తండ్రి నీ వాక్యం బ్రతికించేదిగా ఉంటున్నది ప్రభా. నీ వాక్యము నాయన జీవం ఇచ్చేదిగా ఉంటున్నది ప్రభా. అయా స్తోత్రాలు, భయాన్ని తొలగించి నాయన ఆదరణ, ధైర్యము, నిరీక్షణ కలిగించండి నాయన తండ్రి. నీ వర్తమానము తండ్రి అనేకుల్ని తండ్రి దినం అయా నా తండ్రి వాక్యం ద్వారా మీరు బలపరిచి మహిమ పొందండి తండ్రి. వారిలో విశ్వాసం, నిరీక్షణ పెరుగులట్లా అయా తండ్రి కృప చూపించమని యేసునామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈ సమయంలో మనము దేవుని వాక్యం చూడండి. దేవుని యొక్క ఆ మనం చూసినట్లయితే సమస్య లేనటువంటి మనిషి అంటూ భూమి మీద ఎవరూ కూడా లేరు. ప్రతి ఒక్కరు కూడా సమస్యతో మరి ఉంటూ ఉంటున్నారు. ఏదో ఒక సమస్య, అప్పు సమస్యనో, పిల్లల సమస్యనో, భర్తనో, భార్యను సమస్యలు, బయటనో, మనుషులతో ఎన్నో రకమైన అసలు సమస్య లేనటువంటి వారు ఎవరు కూడా భూమి మీద మనకు కనిపించరు. అయితే సమస్య ఉన్నటువంటి వారు మరి ఈ యొక్క దేవుని వాక్యం మనకేం తెలియపరుస్తూ ఉంటున్నదంటే, సమస్య ఉన్నటువంటి వారు దేవుని వైపుకు పరిగెత్తాలి. దేవుని వద్ద మనం ప్రార్థించటానికి మన మనసును నిలుపుకోవాలి. పరిశుద్ధ లేఖనంలో మనం చూసినట్లయితే అనేకులు దేవుని యొక్క వారి సమస్యలో, వారి పరిస్థితుల్లో, వారి ఇరుకులో, వారి ఇబ్బందుల్లో, వారి భయంలో భయముతో వారు జీవిస్తున్న సమయంలో వారు ఆశ్రయించింది ఏం తెలుసా? దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నత కొరకు దేవుని దగ్గరికి వారు పరుగులు తీసినట్లుగా మనం చూస్తాం. దావీదు కావచ్చు, అనేకమైన భక్తులు మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడు వారు దేవుని ఆశ్రయించి దేవుని సన్నిధిని వాళ్ళు మోకరించి ప్రార్థించి వారు గొప్ప విజయాలు, ఉపవాసం ఉండి ప్రార్థించి అనేక విజయాలు చూసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మీ సమస్యకు పరిష్కారం ఎక్కడ ఉన్నదంటే మనుషుల దగ్గర ఈ భూమి మీద ఎక్కడ కూడా లేదండి. ఏ వ్యక్తి దగ్గర ఎక్కడ వెళ్ళినా మనుషులకి ఆ పరిష్కారం అనేది లేదు. అయితే పరిష్కారం ఉన్నది, అది ఎక్కడ అంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క సన్నిధానంలో. మనం ఆయన సన్నిధానంలో మోకరించి ప్రార్థించినప్పుడు నమ్మకంతో, విశ్వాసంతో ఆయన పాదాలు మనం పట్టుకున్నప్పుడు మన మన సమస్యకు పరిష్కారం అనేది అక్కడే దొరుకుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యం మనం చదువుకుంటుండే ధ్యానిస్తుంటుండగా మొదటి సమూయేలు గ్రంథంలో మరి ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు పది వచనాలలో మనం చూసుకున్నట్లయితే అక్కడ అన్న ఎంతగా సమస్యతో ఉంటున్నదో మనకందరికీ తెలిసినటువంటి వాక్యం. ఆ స్త్రీ మరి సంతానం లేక ఒక పెన్ని నాకు పిల్లలు ఉంటున్నారు, తన ఒక ఆ పెనిమి పెనిమిటికి ఇంకొక భార్యకు ఆయనకు ఆమెకు పిల్లలు లేకుండా, ఆమెకు పిల్లలు ఉన్నారు, ఈమెకు పిల్లలు లేరు. అయితే ఈమె సమస్య ఏంటిదంటే పిల్లలు కావాలి. ఆమె ఎన్నోసార్లు దేవుని మందిరానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడంతా కూడా ఆమెకు కోపం పుట్టించిందని ఎనిమిదో వచనంలో మనం చదువుతాం, ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో. దేవుని బిడ్డలారా, ఆమె కోపంతో దేవుని మందిరంకు వెళ్ళినప్పుడంతా కూడా ఆమెకు కోపం వస్తా ఉంటున్నది. ఎందుకు? ఆమె సమస్యలో ఉంది, ఆమె బాధలో ఉన్నది, దేవుని బతిమలాడుకో బతిమలాడుకోవాల్సిన విషయం పరిస్థితుల్లో ఈమెకి కోపము ఎందుకు వస్తున్నదో నాకు అర్థం కాలేదు. కానీ అయితే కోపముతో ఆమె మందిరానికి వెళ్ళి వచ్చిన దినాలు కూడా దేవుని సన్నిధిలో ఆమె తన మనస్సును త్రిప్పుకొని దేవుని వైపుకు తిరిగి ప్రార్థన చేయనంత కాలం వరకు కూడా ఆమెకి ఏం రాలేదంటే జవాబు రానే రాలేదండి. చివరికి ఆమె ఇక తెలుసుకున్న ఒక విషయం ఏంటిదంటే, ఇక నా పరిస్ నా సమస్యకు పరిష్కారం ఎవరు అంటే యేసు ప్రభు. ఎందుకంటే అక్కడ భర్త కూడా ఆమె గురించి ఆమె అన్న పానములు మానివేసి ఏడ్చుచు ఆమె ఉంటూ ఉండగా అప్పుడు అన్న ఎల్కానా అంటున్నాడు, ఏమంటున్నాడంటే తన తన భర్త, నువ్వు ఎందుకు అన్నపానములు విడిచిపెట్టి నువ్వు ఎందుకు ఏడ్చేది? నీకు పది మంది కుమారుల కంటే నేను శ్రేష్ఠుడు, విశేషమైన వాడిని కాదా? నువ్వెందుకు ఏడ్చడం అని చెప్పి ఆ ఆ భర్త తను ఓదారుస్తున్నాడు, తన ప్రేమ చూపిస్తున్నాడు. ఎంత చూపించి ఎంత ప్రేమ చూపించినా ఎంత ఓదార్చినా ఆమెకు మాత్రం ఓదార్పు అవ్వట్లేదు. ఏదే కాని ఏమే కాని నా సమస్యకు పరిష్కారం ఎక్కడున్నదంటే ప్రభు సన్నిధానంలోనే ఉన్నదని చెప్పి ఆమె తెలుసుకొని ఇక ఆమె అక్కడిక్కడ మానేసి, ఆలోచించేది మానేసి దేవుని సన్నిధి కంటే అక్కడ శిలోహ మందిరానికి వాళ్ళు వచ్చారు. వారు అక్కడ ఒక ఆ మరి విందు చేసుకొని అక్కడ అందరూ కూడా భోజనాలు చేస్తూ ఉంటున్నారు. ఈ యొక్క హన్నా స్త్రీ వెళ్ళి దేవుని మందిరములో ఆమె వెళ్ళి ఒక ఆ ఏలి దేవుని దేవుని యొక్క దగ్గర ఆయన ఆ ఆస్థానం మీద కూర్చొని ఉంటుండగా ఈ యొక్క స్త్రీ అన్న వెళ్ళి అక్కడ దేవుని సముఖములో కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తదండి. కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తూ ఆమె గోడంతా కూడా దేవునికి చెప్తూ ఉంటున్నది. ఆమె విన్నవిచ్చుకుంటుంది, నాయన నా పరిస్థితి నా నా యొక్క సమస్యకు పరిష్కారం ఎక్కడ కూడా లేదయ్యా. ఇన్ని రోజులు నీ మందిరానికి నేను వచ్చాను కానీ అయినా నాకేమీ కూడా నా కోపమే నాకు వచ్చింది. అయితే ఈ రోజు మాత్రానికి నాకు చాలా దుఃఖం కలుగుతున్నది, నాకు చాలా బాధ అయిపోయింది. ఎందుకంటే ఆమె ఎంతమంది ఎంతమంది ఎన్ని మాట్లాడినారో ఆమె విషయంలో, ఆమెను ఎంతగా చులకనగా మరి అంటూ ఉంటున్నారు. ఇదంతా కూడా ఆమెకు చాలా బాధ వేసింది. భర్త ఒక పక్క ఓదార్చినా, భర్త ఒక పక్క ఎంత మంచిగా ప్రేమ చూపిస్తున్నా, ఏమాత్రం కూడా ఆ ప్రేమకు ఆమె ఆ సరిపెట్టుకొని ఇక చాలు నా భర్త ఈ మాట నాకు ఇక నాకెందుకు అనుకుంటలేదు. కానీ అయితే అదన్నీ కూడా పక్కన పెట్టి దేవుని సన్నిధానానికి వచ్చి ఎలాగైనా కూడా నాకు కుమారుని దయచేయి తండ్రి, నా కుమారుని దయచేయి ప్రభు అని చెప్పి ఆమె బహు దుఃఖాకాంతురాలై వచ్చింటున్నదని. చూడండి, మనం దేవుని సన్నిధానంలో ఎంత దుఃఖముతో కన్నీటితో మనం దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థ బతిమలాడి ప్రార్థన చేస్తామో దేవుని బిడ్డలారా, ఆ కన్నీరు ఆ ప్రార్థన ఏ రోజు కూడా ఏ నాటికి అది వ్యర్థం కాదు. ఎందుకంటే మనకి సమస్యలు వచ్చినప్పుడు అటు ఇటు చూస్తారు చాలా మంది, ఎవరి దగ్గర ఏమైనా మనకి కొంచెం ఆ సొల్యూషన్ దొరుకుతుందేమో, ఎవరి దగ్గర ఏమైనా కొంచెం ఈ సమస్య నుండి మనం బయట పడతామేమో అని చెప్పి సలహాల కొరకు, లేదంటే ఒక సహాయము కొరకు, లేదంటే ఏదో ఒక రీతిగా మనము ఆ సమస్య నుండి బయట పడడానికి మనము ఇటు అటు తిరుగుతాం, లేదా అటు ఇటు చూస్తాం, లేదా మన సొంత శక్తి మన సొంత బలములు మనం ప్రయోగం చేస్తాం, మన జ్ఞానమును మన తెలివిని ఎన్నో ప్రయోగం చేస్తాం. కానీ దాని నుంచి ఆ సమస్య పూర్తిగా తీసివేయబడదు. ఎందుకంటే ఆ సమస్య పూర్తిగా తొలగించబడదు, అది తాత్కాలికమే. ఒకవేళ మనుషులు చేసినా, ఒకవేళ మన తెలివితేటలు ఉపయోగించినా, మన మన శక్తి సామర్థ్యాలు ఉపయోగించినా, ఎన్ని చేసినా తాత్కాలికమే. కానీ శాశ్వతమైనది ఆ యొక్క అసలు ఫుల్ పరిష్కారం కలిగినది ఎక్కడ ఉన్నదంటే సమస్యకు దేవుని యేసు క్రీస్తు పాదముల వద్దనే మన సమస్యకు పరిష్కారం ఉంటూ ఉన్నది. అయితే ఆయన దగ్గర ఈ అన్న చూడండి, లేచి దేవుని మందిరంలోకి వెళ్ళి అక్కడ కన్ బహు దుఃఖ కాంతురాలై తన ఆత్మను ప్రభు సన్నిధానంలో కుమ్మరించుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఆమె ఆత్మ దేవుని సన్నిధానంలో ఎంతగా దుఃఖించి మరి లోపల హృదయ అంతరంగంలో నుండి విరిగి నలిగిన హృదయముతో ఆమె ప్రార్థన చేస్తూ ఉంటున్నదంటే ఆమె సమస్యకు పరిష్కారం అనేది అక్కడ కనబడుతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎంత దుఃఖించి నాకు మగ కుమారుణ్ణి ప్రభువా అని నీకే ఇస్తాను నాయన అని చెప్పి ప్రార్థన చేసుకుంది. ఒక్క కుమారుణ్ణి అడిగింది. ఆ దేవుడు ఆ కుమారుని ఆమె దుఃఖమును తొలగించి ఆమె కన్నీటిని ఆలకించి దేవుడు ఆమె సమస్య ఆమె పరి సమస్యకు ఫుల్ పరిష్కారం ప్రభు ఇచ్చాడు. చూడండి, ఒక కుమారుని ఇచ్చి ఇచ్చినాడు దేవుడు. ఆ కుమారుని తీసుకొచ్చి దేవుని సముఖంలో ఇచ్చేసాడు, ఇచ్చేసింది. తర్వాత ఆమె మళ్ళా కూడా మళ్ళీ ఆమె సంతానం కలిగినట్టుగా మనం చూస్తాం. ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ప్రభు ఆమెకు ఇచ్చినట్లుగా చూస్తుంటున్నాం. చూడండి, సమూయేలుతో కలిపితే ఆరు మంది బిడ్డలను దేవుడు ఆమెకి ఇచ్చి ఉంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఒక్క చిన్న సమస్య, ఆ సమస్య ఏ ఎక్కడ కానీ నాకు ఇంకా లేదు అనుకొని ప్రభు సన్నిధానంలో వచ్చి సమస్య కొరకు ప్రార్థన చేసింది. ఈ రోజు ఎవరే కానీ ఈ యొక్క సమస్య కలిగినటువంటి వారు, సమస్య లేదన్న వారు ఎవరు కూడా లేరు. కానీ దేవుని బిడ్డలారా, మీరు సమస్య ఉన్నదా రండి ప్రభు సన్నిధికి. నీవు ఇంట్లో అయినా సరే, మరి ఇట్లా మందిరంలోకి వచ్చి అయినా సరే, దేవుని సముఖంలో ఈ ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఉపవాస ప్రార్థనలో పాల్గొన్నట్లు గాని నీ వచ్చి నీ సమస్యను ప్రభువుకి తెలియపరిచినట్లయితే గన ఎంత అద్భుతంగా నీ సమస్యకు పరిష్కారం, విడుదల, మరి యొక్క జవాబు దొరుకుతుందంటే పర్మనెంట్ గా దొరికిపోతుంది. దేవుని మహాకృపను బట్టి దేవునికే సమస్త మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అది అప్పు సమస్య కానీ, అది మరి గర్భఫల విషయంలో కానీ, లేదా మరి ఆర్థిక ఇబ్బందులు కానీ, లేదంటే బిజినెస్ కానీ, ఉద్యోగం కానీ, పిల్లలు పెళ్ళిళ్ళు కానీ, వివాహ సంబంధాలు కానీ, తర్వాత ఏదైనా కానీ ప్రభువుకు అసాధ్యమనేది ఏది కూడా లేదు. ఆయనకు సమస్తము సాధ్యమని నువ్వు తెలుసుకోవాలా. సమస్తము కూడా సాధ్యపరిచే దేవుడు, ఆయనకు ఒక్కటి కూడా అసాధ్యమైనది ఏదీ లేదు. అయితే విశ్వాసముతో, నమ్మకంతో, నిరీక్షణతో నీ వచ్చి ప్రార్థన చెయ్యి, మోకరించి దేవుని సముఖంలో ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థించు. నీ జీవితంలో నేను చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు నీకు అద్భుతంగా నీ నీ యొక్క ప్రార్థనకి జవాబు ఇవ్వకపోతే నువ్వు పరిశీలించు, నువ్వు తెలుసుకో. ఒకవేళ ఇంత ఇప్పటి వరకు కూడా నీవు ఏదో పైన పైన ప్రార్థనలు చేసి పైన పైన దేవుని మీద నమ్మకం విశ్వాసం పెట్టి అక్కడికే ఆగిపోయినావేమో, ఏమి జరగలేదులే నా జీవితంలో అని చెప్పినని అక్కడికే ప్రార్థన చేయకుండా నిలిచిపోయి ఉంటున్నావేమో, ప్రార్థన చేసుకోవాలంటే కూడా ఇక నీకు అవ్వట్లేదేమో. ఈ మాటలు వింటున్నా నువ్వు ఎక్కడి నుంచి కూడా ఈ మాటలు వింటున్నావేమో, ఈ మాటలు నువ్వు విని ప్రభు వైపుకు నువ్వు తిరిగి నమ్మకంతో విశ్వాసంతో నువ్వు ప్రార్థించు. నీ జీవితంలో అద్భుతం జరగకపోతే అప్పుడు అడుగు. ఎందుకంటే అవి ఎంత ఆ క్రిటికల్ పరిస్థితులైనా కూడా అవి అన్నిటిని కూడా నా ప్రభు ఆయన సమభూమిగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు. చూడండి, మెట్టలు గాని పల్లములు గాని అవన్నిటిని కూడా ప్రభు అది సమభూమిగా మార్చే శక్తి గల దేవుడు. ఓ మారాను మధురంగా మార్చినటువంటి దేవుడు, ఎటువంటి కార్యములైన ఎర్ర సముద్రమును పాయలు చేసినటువంటి దేవుడు, నేడు చూస్తున్న ఐగుప్తుని నీవెన్నడూ చూడవని చెప్పినటువంటి గొప్ప దేవుడు. ఐగుప్తుల ఒక ఇజ్రాయెల్ ప్రజలు అనుకున్నారు ఇక మా పరిస్థితి ఇంతే అనుకున్నారు. వారి యొక్క బాధలు, వారి వేదనలు ప్రభువుకు వారు మొరపెట్టారు. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు అక్కడ మోషేతో అంటున్నాడు, నా ప్రజలైన ఇజ్రాయేలైన నా ప్రజలు వారు పెట్టినటువంటి మొర, వారు వెట్టి చాకరీలను బట్టి వారు పెట్టినటువంటి మొర నేను ఆలకించి వచ్చా ఆలకించి ఉన్నాను, అది నా సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినది. ఇదిగో వారిని విడిపించుటకు నేను దిగి వచ్చినాను, నీవిప్పుడే వెళ్ళి ఆ ఐగుప్తుని చేతిలో నుండి ఆ ఇజ్రాయేల్ ప్రజలను విడిపించుకొని తీసుకురమ్మని చెప్పి మోషేతో మాట్లాడి దేవుడు పంపించాడు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో నువ్వు పెట్టుకున్న ఏ మొర అయినా కూడా నీ పరిస్థితికి, నీ సమస్యకు తగినటువంటి జవాబును నా యేసుక్రీస్తు ప్రభు దగ్గర ఉంటూ ఉన్నది. నీవు ఎట్టి పరిస్థితిలో ఉన్నా రా, మోకరించు, ప్రార్థన చేయి, విశ్వాసంతో, నమ్మకంతో, నిరీక్షణతో ప్రార్థన చేయి. నీ కొరకే కదా కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభు ఆయన ప్రాణం పెట్టింది, రక్తాన్ని కార్చింది, చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన లేసొచ్చింది. ఎవరి కోసం? నీ కోసమే. అయితే ఆయన ఎందు విశ్వాసం ఉంచినట్లయితే గన, ఆయన పాదాలు గట్టిగా పట్టుకున్నట్లయితే గన నీ సమస్యకు పరిష్కారం. ఉద్యోగమా, నీ జీవితంలో నువ్వు ఊహించని, నువ్వు అనుకోని నుండి అట్లాంటి మంచి బెస్ట్ ఉద్యోగాన్ని ప్రభు నీకు ఇస్తాడు. బెస్ట్ సంబంధాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఎంతో మంచి ఒక గర్భఫలం నీకు ఇస్తాడు. చూడండి, హన్నా గర్భఫలం, ఆ యొక్క సమూయేలు ఎటువంటి ప్రవక్తను ఆమె ఈ భూమి మీదకి వచ్చి ఉంటున్నాము. ఆమె కన్నీటి ప్రార్థన, ఆమె దేవుని సన్నిధానంలో మొర పెట్టుకున్న మొర దేవుడు ఆలకించి వెంటనే ఇమ్మీడియట్లీ ఆయన గర్భాన్ని తెరిచాడు. ఆమె అంతకు ముందు వచ్చింది, కోపం వచ్చింది. ఆమె దేవుని మందిరికి వచ్చినప్పుడు అంతా కూడా కోపం వచ్చింది. ఎప్పుడైతే వినయ విధేయతతో నువ్వే నా దిక్కు, నువ్వే నా పరిష్కారికి, నా సమస్యకు పరిష్కారం అని చెప్పి ఎప్పుడు లేచి ప్రభు పాదాల దగ్గర పట్టుకునిందో ఎంత గొప్ప ప్రవక్తని దేవుడు ఆమెకు ఇచ్చి ఉంటున్నాడు. దేవుడిచ్చేది శ్రేష్టమైనదిగా ఉంటది. అందుకే శ్రేష్టమైనది నువ్వు నేను పొందుకోవాలంటే ప్రభు పాదాల సన్నిధిలో నువ్వు మొరపెట్టు, ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో ఎందుకు కార్యము చేయడో దేవుని బిడ్డ దేవుడిని యొక్క జవాబిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. మరి యొక్క ఇలాంటి వాక్యాలు ప్రతిరోజు కూడా కొన్ని ఆ వర్తమానాలు మరి మీతో పంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేసి చేసిన దాన్ని బట్టి ఈ రీతిగా పంచుకోవడానికి నేను ముందుకు వచ్చి ఉంటున్నాను. మరి ఆ పాస్టర్ ఎం Matada Israel అని చెప్పినని కొడితే మరి మీకు అది వస్తా ఉంటది, ఆ యూట్యూబ్ లో వాక్యం వస్తది. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ కూడా మా యొక్క మందిరంలో గ్రేస్ఫుల్ గాస్పుల్ యొక్క సంఘం మందిరంలో మరి బళ్ళారి ఆ కొడగల్ రోడ్, నేరు ఎయిర్పోర్ట్, శాంతినగర్, ఇక్కడ మరి ప్రతి ఒక్క శనివారం, ప్రతి శుక్రవారం, శనివారం, మరి ఆదివారం మూడు రోజులు కూడా ఇక్కడ బలముగా మరి శుక్ర శని ఆ రోజులు రెండు రోజులు ఉపవాస కూడికలు మరి మందిరంలో జరుగుతూ ఉంటున్నాయి. మరి ఒక ప్రార్థన రిక్వెస్ట్ కావాలంటే ఫోన్ నెంబర్ ఉంటే ప్రేయర్ చేస్తాము. కాబట్టి ఒకవేళ మీకు ఇంకా ఎక్కడ ఈ యొక్క వాక్యం వినాలా మరి వెళ్ళాలనుకుంటే మీరు రావచ్చు. ఈ యొక్క ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో పాలు పొందొచ్చు. ప్రతి శుక్రవారం పదకొండు గంటలకి మరి ఉపవాస ప్రార్థన, శనివారం పదకొండు గంటలకి ఉపవాస ప్రార్థన ఉంటది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆసక్తి కలిగిన వాళ్ళు వచ్చి ప్రార్థనలో పడిపోయినటువంటి వారు, ఎదగలేకుండా ఉన్నటువంటి వారు, ప్రార్థనలో నేను ఎదగాలి, నేను ఉజ్జీవించబడాలి, దేవుడు నా విషయంలో, దేవుని విషయంలో నేను ఎదగాలి, ఆత్మీయ జీవితంలో నేను ఎదగాలి, ప్రభుతో అంటుకట్టబడాలి అని చెప్పి అనుకుంటే మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. మీరు ఎవరైనా సరే మరి యొక్క మాటలు వింటున్నాం, మీ అందరికీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దేవుని నామాన్ని మహిమపరుచుకొనును గాక. ఆమేన్.